అందరికీ నమస్తే అండి. నేను Bhumana Karunakar Reddy ఒక ప్రెస్ మీట్ పెట్టాడండి. సారాంశం ఏంటంటే, parakamani కేసులో ఎవరైతే కీలక వ్యక్తి ఎస్ఐ సతీష్ కుమార్ గారు ఉన్నారో ఆయన మృతి గురించి, ఆయన చనిపోయిన విధానం గురించి వీళ్ళు వక్రీకరించి వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు. వీళ్ళు చెప్పే కట్టుకథలన్నీ కూడా ఎంత సిల్లీగా ఉంటాయంటే నిజంగా వీళ్ళు మనుషులు కాదేమో అనిపిస్తుంది. వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు ఇక్కడ. ఒకవేళ ఆయనది ఆత్మహత్య లేదంటే హత్య అనేది విచారణలో తేలుద్ది. ఇంకా ఏమీ లేనిదే వార్త తెలియగానే ఆయన ఫోటోలు పెట్టి YSRCP పార్టీ అఫీషియల్ పేజీలో వేసేసారు అప్పుడే ఆత్మహత్య అని చెప్పేసి అని. పైగా సన్నిహితులు, నీకు చెప్పింది ఏమంటారు అంటే సన్నిహితులు, ఒక పక్క కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు, కుటుంబ సభ్యులు క్లియర్గా చెప్తున్నారు ఇది అంటే లాస్ట్ విచారణ, ఈసారి వెళ్తే కంప్లీట్ అయిపోద్ది. ఆల్రెడీ కుటుంబ సభ్యులు అదే చెప్పుకుంటున్నారు. దీని వెనకాతల Bhumana Karunakar Reddy ఉన్నాడు, Bhumana Karunakar Reddy వీళ్ళంతా కూడా జైలుకు వెళ్తారని చెప్పేసి అని చంపేశారని చెప్పేసి అని స్వయంగా ఎస్ఐ సతీష్ కుమార్ గారి కుటుంబ సభ్యులు చెప్తున్నా సరే వీళ్ళ ఒక్కరి భాష వీళ్ళదే. ఒకసారి Bhumana Karunakar Reddy ఏమని మాట్లాడుతున్నాడో వినిపిస్తామనండి.
సతీష్ కుమార్ parakamani కేసులో విచారణ ఎదుర్కొంటున్నటువంటి ఆయన రైలు దూకి ఆత్మహత్య చేసుకున్నారని తెలిసింది.
చూసారా, రైలు దూకి అట్ట.
ఈ ఆత్మహత్య ఆయనను విపరీతంగా సతీష్ కుమార్ parakamani కేసులో విచారణ ఎదుర్కొంటున్నటువంటి ఆయన రైలు దూకి ఆత్మహత్య చేసుకున్నారని తెలిసింది. ఈ ఆత్మహత్య ఆయనను విపరీతంగా విచారణలో బెదిరించిన కారణంగా, భయపెట్టిన కారణంగా, ఆయన చేత నిజాలు కాకుండా అబద్ధాలు చెప్పించటానికి ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి చేసిన దాని వలన ఆయన
సిగ్గుండొద్దండి ఆ మాటలు మాట్లాడడానికి, కాస్త సిగ్గు అనిపించట్లేదా? ఫిర్యాదు చేసింది అతను కదా వస్తున్న వార్తల ప్రకారం. అలాంటిది విచారణలో ఆయన అవమానించారని ఒత్తిడి తట్టుకోలేక ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి అని నువ్వు ఒక కట్టుగా అల్లేసి ఇక్కడ చెప్పేస్తున్నావా? కాస్త సిగ్గు అనిపించట్లా నీకు? ఇంకా మాట్లాడు.
ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తోంది. గత 2 నెలలుగా పత్రికల్లో పరకామణికి సంబంధించినటువంటి వార్తల వలన కలత చెందినటువంటి ఆయన వారం రోజులుగా సిఐడి విచారణలో జరిగిన విచారణ నేపథ్యం తరువాత ఈ బ్రతుకు కంటే ఆత్మహత్య చేసుకోవటం మేలు అనని తన సన్నిహితులతో అనేక సార్లు ఆయన వాపోయినట్టుగా మాకు తెలిసినటువంటి సమాచారం.
చెప్పించండి.
ఆయన కుటుంబ సభ్యుల చేతనో లేదంటే వాళ్ళ సన్నిహితుల ద్వారా మీకు తెలిసిందని చెప్పేసి అని చెప్తున్నారు కదా, తీసుకొచ్చి మీడియా ముందు కూర్చోబెట్టి ఇక విచారణలో తీవ్రమైన ఒత్తిడి పెడుతున్నారనో ఇంకొకటనో ఇంకొకటనో చెప్పించండి. నువ్వెందుకు చెప్పేస్తున్నావు అన్ని స్టోరీలన్నీ? కట్టుకథలు అలమాకండి. జనాలు మరీ అంత పిచ్చోళ్ళు కాదు, జనాలు మరీ అంత అమాయకులు కాదు. ఒకవేళ ఏదైనా సరే ఇబ్బంది ఉంటే అతనేమి సాధారణ వ్యక్తి కాదు, ఒక ఎస్ఐ, ఒక పోలీసు అధికారి. ఆయన ఇలాంటి చిన్న చిన్న విచారణలకి ఇంకోటి ఇంకోటి లేదంటే పిలిచారనో విచారణ జరిపించారనో ఒత్తిడి తెచ్చారనో అంత ఒత్తిడికి లోనయ్యే వ్యక్తులు కాదు. ఒక పోలీసు అధికారులు అండి వాళ్ళు, వాళ్ళకి తెలీదా? అలాంటి వ్యక్తుల్ని ఈ కేసులో మీరు బయటపడతారని చెప్పేసి మీ పేర్లు బయటకు వస్తాయని చెప్పేసి అని మరి మీరే చేశారా లేదంటే ఇంకొకటి చేసాడా ఇంకొకటి చేసాడా తెలియదు. కానీ కేసు విచారణ ఇంకా ప్రారంభం అవ్వక ముందే మీరే డిసైడ్ చేస్తే ఎలాగండి ఆత్మహత్య అని చెప్పేసి అని? అంటే మీరు కన్ఫర్మ్ చేస్తారా? ఒకవేళ అంటే ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందో లేదో తెలియదు, కానీ తలపైన తల వెనక గొడ్డలి ఇలాంటి ఆయుధంతో నరికారు అని చెప్పేసి అని ఒక వార్తలు వినబడుతున్నాయి. ఆయన ఒంటిపైన గాయాలు ఉన్నాయి, అంత క్లియర్గా కనబడుతుంది అక్కడ. మీరు ఇక్కడికి వచ్చేసి ఏదో కళ్ళతో చూసినట్టు ఏకంగా ట్రైన్లోంచి దూకేసాడు, ఈ బతుకు కంటే చచ్చిపోవడం మేలు అని చెప్పేసి ఆయన అనుకున్నాడు. ఇది మీరు డిసైడ్ చేసేస్తారు ఇక్కడ. ఆ కట్టుకథలని మీరు చెప్పేస్తారు. ఇంకా గత 5 ఏళ్ల కాలం పాటు tirupatiని ఏ విధంగా దోచుకోవాలో, స్వామివారి ఆదాయాన్ని సొమ్ముని ఏ విధంగా తినేయాలో అన్ని రకాలుగా తినేశారు. ఒకటి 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 ముందుకు వస్తున్నాయి. మూసేసిన కేసుని మళ్ళీ తెరిచారు అని చెప్పేసి ఒక బాధ మీది. ఒక పక్క ఈయన విచారణకి వెళ్తే మన పేర్లే బయటకు వస్తాయని చెప్పేసి ఇంకొక బాధ. డైరెక్ట్గా కుటుంబ సభ్యులు మీ పేరే చెప్తున్నారండి. మీ పేరు ప్రస్తావించి ఈ కేసులో ఈ విచారణ కంప్లీట్ అయితే bhumana karunakar reddy జైలుకి వెళ్తాడనే కారణంతోనే bhumana karunakar reddy చేయించాడని చెప్పేసి అని డైరెక్ట్గా మీ పేరు వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఇక్కడికి వచ్చి మీరు సన్నిహితులు పనికిమాల మాటలు మాట్లాడమాకండి.
అత్యంత బాధ కలిగించేటువంటి విషయం. ఈ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా బలవంతంగా సతీష్ కుమార్ గారి చేత ఆయనను మానసిక క్షోభకు గురి చేసి ఆయన ద్వారా మా పేరును తీసుకొని వచ్చి నిందితుడుగా చేర్చటానికి ఆ సతీష్ కుమార్ గారికి మాకు ఏ రకమైనటువంటి సంబంధము లేకపోయినా నా పేరు చెప్పమని మరీ మరీ ఆ విచారణ అధికారులు బలవంతం చేయటం ద్వారా ఆయనను అడగటం జరిగింది. ఎవరి ఒత్తిడి వలన నువ్వు చేశావు అని అడిగితే ఆయన ఆనాటి సివిఎస్ఓ నరసింహ కిషోర్ గారు చెప్పటం మూలంగా, నా పై అధికారి ఆయన చెప్పటం మూలంగా నేను రాజీకి పోయాను సార్ అని చెబితే ఆ సివిఎస్ఓను, ఆ ఏవిఎస్ఓను అనరానటువంటి బండబూతులు పోలీసు అధికారుల మీద, పోలీసు అధికారుల చే రాజకీయ నాయకులను ముద్దాయిలుగా చేర్చటానికి చంద్రబాబు గారి ప్రభుత్వం పన్నినటువంటి కుట్రకు ఈనాడు ఒక అమాయకుడైనటువంటి, ఒక సౌమ్యుడైన, ఒక నిజాయితీ పరుడైనటువంటి పోలీసు అధికారి ఆత్మహత్యకు పాల్పడినాడు. ఈ
బోర్డే అమ్మా, ఏం కట్టుకథ చెప్తున్నారు సార్ మీరు. మంచి మంచి కథలన్నీ మీ దగ్గరే ఉన్నాయి. మీరు రాజకీయాలు మానేసి సినిమాల్లోకి వెళ్ళిపోతాయి కనుక మంచి మంచి ఫ్యాక్షన్ సినిమాలు తీయొచ్చు అన్నమాట. బాబాయ్ గొడ్డలిపోటు, కోడికత్తి డ్రామా. బాబాయ్ గొడ్డలిపోటు అప్పుడు కూడా సేమ్ ఇదే స్టోరీ అల్లుకొచ్చారండి స్టార్టింగ్లో, గుండెపోటు అని చెప్పేసి అని. తర్వాత ఒంటిపైన గాయాలు ఇవన్నీ చూసిన తర్వాత హత్యగా తేలింది. దాన్ని గంటల నిమిషాల వ్యవధిలోనే, గంటల వ్యవధి కూడా కాదు, నిమిషాల వ్యవధిలోనే చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ప్రచారం చేసేసారు. సిబిఐ విచారణలో తేలింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులే బాబాయిని వేసింది. అందులో అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి తండ్రి ఇప్పటికీ కూడా బెయిల్ మీదే ఉన్నారు. సరే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కర్నూలు ఎప్పుడు అరెస్ట్ చేశారో ఎప్పుడు బెయిల్ ఇచ్చారో తెలియదు, అంతా గంటల వ్యవధిలో జరిగిపోయింది. ఆ రోజున అవినాష్ రెడ్డిని అరెస్ట్ అవ్వకుండా చూసేందుకు ఏకంగా రాష్ట్ర పోలీసులనే వాడుకున్నారు. అక్కడ కార్యకర్తలు, పోలీసులు అదొక రకమైన విధ్వంసం సృష్టించాలని చెప్పేసి ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారంటే అడ్డంగా దొరికేస్తారని చెప్పేసి అని. పోలీసులు, రాష్ట్ర పోలీసులు సిబిఐకి అప్పట్లో సహకరించాల. కర్నూలులో మనం చూసాం పెద్ద డ్రామా నడిచింది ఆ రోజున. తర్వాత ఒక స్టేట్మెంట్ వచ్చింది, అరెస్ట్ చేయడం, 5 లక్షల పూచీ ఖర్చుతో బెయిల్ ఇవ్వడం, అక్కడక్కడికే ఎండి అప్పటికప్పుడు జరిగిపోయినాయి అన్నీ కూడా. అవి అలాంటి స్టోరీలో ఉంటాయి ఇవన్నీ కూడా. మీరు చెప్పే కథలన్నీ కూడా బాబాయ్ గొడ్డలపోటు ఏదైతే ఉందో సేమ్ స్టోరీలు చెప్పుకొస్తారు. మీకు సంబంధించిన కేసుల్లో సాక్షులుగా ఉన్న వ్యక్తులు ఎవరిని కూడా వదలరండి. ఏదో రకంగా ఏదో కారణంగా చనిపోతూ ఉంటారు. ఇప్పుడు జరిగింది అది. డైరెక్ట్గా మీరే అలా చెప్పేస్తారండి, దూకేశారని, ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి అని, ఇంకొకటని ఇంకొకటని చెప్తే వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పాలి. ఒకవేళ నిజంగా ప్రభుత్వమో లేదంటే అధికారులు ఒత్తిడి తెస్తే కనుక కనీసం భార్యకో అన్నదమ్ములకో కుటుంబ సభ్యులకో ఎవరో ఒకరి దగ్గర ఇలా ప్రభుత్వం వేధిస్తున్నారనో ఇబ్బంది పెడుతున్నారనో చెప్తారుగా. అలాంటిది ఏమీ చెప్పలేదు. స్వయంగా వాళ్ళ అన్నదమ్ములు, చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీడియాతో మాట్లాడుతూ నిన్న సాయంత్రం ట్రైన్ ఎక్కేటప్పుడు కూడా, అంటే ఆయన బయలుదేరేటప్పుడు కూడా చాలా సంతోషంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు, ఎలాంటి ఒత్తిడి గట్రా ఏమీ లేదు, ఎవరితోనూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో ఏమీ కూడా ఇలా మానసికంగా ఒత్తిడి తెస్తున్నారనో ఇంకొకటనో ఇబ్బంది పెడుతున్నారనో ఎవరితోనూ ఏమీ చెప్పలేదు. వాళ్ళు చెప్పేది ప్రధానంగా మీ పేర్లే, ఈ హత్య వెనకాతలు మీరే ఉన్నారని చెప్పేసి అని చెప్తుంటే మీరు వచ్చి ఇక్కడ సుతపూసలా కూర్చొని మీ ఇష్టమైన కట్టుకథలన్నీ అల్లేసి పిచ్చ పిచ్చ పోస్టులు వేసుకుంటా మీరు డిసైడ్ చేసేస్తారా? విచారణ జరుగుతుంది కదా, తేలవండి. అది నిజంగా ఆత్మహత్య లేదంటే హత్య, దాని వెనకాతలు ఎవరు ఉన్నారో, వాళ్ళ వెనకాతలు ఎవరు ఉన్నారో, వాళ్ళకి మీకు ఏమైనా సంబంధాలు ఉన్నాయా, ఇవన్నీ త్వరలో బయటకు వస్తాయండి. సరే, ఆ parakamani case ఇంకోటి ఇంకోటి దాని గురించి ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. విచారణ దశలో ఉంది కాబట్టి ఆ రోజున ఖచ్చితంగా మాట్లాడతారు. మీరు ఇక్కడ ఎందుకు డిసైడ్ చేస్తున్నారని అడుగుతున్నాం. కుటుంబ సభ్యులు చెప్పే మాటలు నమ్మాలా, మీరు చెప్పే మాటలు నమ్మాలా? ఎవరి వాదనకు బలం ఎక్కువ ఉంటుంది? కుటుంబ సభ్యులు ఆల్రెడీ క్లియర్గా చెప్పుకుంటూ వస్తున్నారు కదా, ఇది ఆత్మహత్య కాదు, ఆత్మహత్య చేసుకునేంత పిరుకోడు కాదు ఆయన. ఆయన ఒక పోలీస్ అధికారి, ముందు మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఒక పోలీస్ అధికారి, ఫస్ట్ మీరు అది మర్చిపోతున్నారా? మానసికంగా మన లేదంటే ఒత్తిళ్ళకో లొంగే వ్యక్తులు కాదు పోలీస్ అధికారులు. అలాంటిది ఇక్కడ మీరు వచ్చేదో సింపుల్గా మనం చెప్తే నమ్మేస్తారా, మనకు చెప్పే కొంతమంది గొర్రెలు ఉన్నాయి, ఆ గొర్రెలన్నా నమ్మేద్దామన్న ప్రయత్నం అంతే మీది. దయచేసి ఇలాంటి పసలేని వాదనలు చేయొద్దండి, తేలవండి. అనవసరంగా ఏదో గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు ఆయన అక్కడ చనిపోయాడు, మీరు ఎక్కడ మొదలెట్టేశారు ఇక్కడ డైవర్ట్ చేయడానికి. ఇది పనికిమాల రాజకీయాలు మనైతే బాగుంటుందండి. మీ వీడియో పూర్తిగా వినిపించాలనే ఉద్దేశం కూడా నాకు లేదు. మీరు చెప్పేది పచ్చి అబద్ధం అని చెప్పేసి మీరు చెప్పే మాటల్లో క్లియర్గా తెలిసిపోతుంది. ఏదో మీరే ఏదో కళ్ళకి అంటే కళ్ళతో చూసినట్టు ఆయన దూకేసాడని చెప్పేసి మీరే ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నారు. దయచేసి తేలకుండా అంటే నిజ నిజాలు తెలియకుండా ఇలాంటి అవాస్తవాలు మాట్లాడొద్దు.